ఓం సాయిరామ్. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం అండి. అమ్మవారి దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని వేడుకుంటూ ఈరోజు అమ్మవారు ఏమి సందేశం తీసుకొచ్చారో తెలుసుకుందామా మరి? బిడ్డా, ఈరోజు నా ఈ మాటలు నీకోసమే అని కనకదుర్గమ్మ అమ్మవారు అయితే అంటూ ఉన్నారు ఫ్రెండ్స్. అశ్రద్ధ చేయకుండా తప్పకుండా విను అని మన కనకదుర్గమ్మ తల్లి మనకు ఒక మంచి సందేశాన్ని చిన్న కథ రూపంలో తీసుకొచ్చారు. ఎవరైనా కనుక మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారైతే కనుక ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. ఈ ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే కొంతమందికి షేర్ చేయండి. అలాగే మీకు వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మరి అమ్మ సందేశం తెలుసుకుందామా? అమ్మవారి మాటల్లోనే మనము ఈ కందరం విందాం ఫ్రెండ్స్. అమ్మవారు కనకదుర్గమ్మ తల్లి చెప్పేటటువంటి కథ ఏమిటి అంటే, పరమశివుడు ఎంతో దయమయుడు. తన భక్తులంటే స్వామికి ఎంతో ఆప్యాయత, అనురాగము. తనను నమ్మి కొలిచిన వారు ఈ 14 లోకాల్లో ఎక్కడ ఉన్నా సరే నిత్యము కంటికి రెప్పలా కాపాడే అమృతమూర్తి పరమేశ్వరునికి తన కొలిచే భక్తుడు భేదుడా ధనకుడా అనే ఆలోచన ఉండదు. మనస్ఫూర్తిగా తనను నమ్మిన వారికి సిరి సంపదలను అందిస్తారు. ఈశ్వరుడు అంటేనే అమితమైన ఐశ్వర్యాన్ని ప్రసాదించేవారు అని అర్థము. ఈశ్వర శబ్దము సకల శుభాలకు కూడా సంకేతము. పూర్వకాలంలో గోదావరి తీరంలో శివదాసుడు అనే ఒక గొప్ప శివభక్తుడు ఉండేవాడు. అతడు ఏవో చిన్న చిన్న పనులు చేసుకుంటూ కాలం గడుపుతూ ఉండేవాడు. చిన్ననాటి నుండి కూడా Shiva Bhakti పరాయణుడై ఎప్పుడూ శివనామాన్ని స్మరిస్తూ ఉండేవాడు. ఏ పని చేసినా కూడా పరమేశ్వర అర్పణమస్తు అని తలుచుకునేవాడు. ఆ స్వామి దయ వలన శివదాసుకి ఆ ఊరి జమీందారు సోనయ్య ఇంట్లో గుమ్మస్తా ఉద్యోగం దొరికింది. శివదాసు ఎంతో సంతోషించి బ్రతికినంతకాలం ప్రతిరోజు క్రమం తప్పకుండా శివునికి అభిషేకం చేస్తానని అనుకున్నారు. ఆ ప్రకారం ప్రతిరోజు ఉదయమే లేచి శుభ్రంగా స్నానం చేసి తన ఇంట్లో శివలింగానికి స్వచ్ఛమైన జలంతో అభిషేకం చేయడం ప్రారంభించాడు. శివదాసుకు తను చేసే పనులు ఎన్ని ఉన్నా కూడా అభిషేకం మాత్రం మరచేవాడు కాదు. పనులు ఎన్ని ఉన్నా సరే ఆ పనుల వల్ల రాత్రి నిద్రపోవటం ఆలస్యమైనా సరే తెల్లవారుజామున లేచి తప్పకుండా అభిషేకం చేయిందే కాలు బయట పెట్టేవాడు కాదు. శరీరంలో ఎప్పుడైనా కొంచెం నలతగా ఉన్నా సరే ఏమాత్రం కూడా లెక్క చేసేవాడు కాదు. అన్నిటికీ ఆ పరమేశ్వరుడు ఉన్నాడు అనుకునేవాడు. శివదాసు అచంచల భక్తికి ఆ పరమేశ్వరుడు ఎంతో సంతోషపడి అతని జీవితం సాఫీగా సాగిపోయేలా అనుగ్రహించాడు. రోజులు ఇలా జరుగుతూ ఉండగా ఒకనాటి రాత్రి పెద్ద గాలివాన వచ్చింది. రాత్రంతా కుంభవృష్టి కురుస్తూనే ఉంది. ఉదయానికి కూడా తగ్గలేదు. శివదాసు వర్షానికి కూడా లెక్క చేయకుండా వెళ్ళి స్వచ్ఛమైన నీరు నది నుంచి తీసుకొచ్చి శివునికి అభిషేకం చేసి ఆ తర్వాత మెల్లిగా జమీందారు ఇంటికి చేరాడు. వర్షం పడటంతో కొంచెం ఆలస్యమైంది. చూస్తూనే జమీందారు గట్టిగా అరుస్తూ, ఏరా ఎందుకు ఇంత ఆలస్యమైంది? ఒకరోజు అభిషేకం చేయకపోతే మీ శివుడు ఊరుకోడా అంటూ నానా మాటలు అన్నాడు. ఆ మాటలకు శివదాసు ఎంతో బాధపడ్డాడు. జమీందారు ఈ విధంగా ఎన్నో దుర్భాషలాడడం గమనించిన పరమేశ్వరునికి ఎంతో కోపం వచ్చింది. పరమశివుడు ఎంతటి భక్తవత్సలుడు అంటే తన భక్తులు ఎవరైనా పల్లెత్తు మాట అంటే కూడా ఊరుకోడు. ప్రతినిత్యము తన్నే తలుస్తూ నిత్యం అభిషేకం నిర్వహించే శివదాసును ఆ విధంగా అన్నందుకు జమీందారుపై పరమేశ్వరుడికి తీవ్ర ఆగ్రహం కలిగింది. ఆ విధంగా మహాశివుని ఆగ్రహానికి లోనైన జమీందారు మరునాడే తీవ్రమైన పక్షవాతం వచ్చి మాట పడిపోయింది. 2 రోజులకు కాళ్ళు చేతులు కూడా పడిపోయి మంచం పట్టాడు. కొద్ది కాలానికి అతని ఐశ్వర్యం అంతా హరించిపోయింది. ఇలా ఎందుకు జరిగిందో అతనికి అర్థం కాలేదు. ఒకనాడు ఆ ఊరికి ఒక సాధువు వచ్చాడు. ఆ సాధువు ఎన్నో మహిమలు కలవాడని, ఏ జబ్బులకైనా నయం చేయగలడని జనం చెప్పుకున్నారు. జమీందారు భార్య ఆ సాధువును కలిసి ప్రాధేయపడితే అతడు తన దయవలన జమీందారుకు కళ్ళు మూసుకుపోయి ధ్యానం చేసి జమీందారు ఇలా అన్నాడు, నాయనా, నీవు కొంతకాలం క్రితం నీ వద్ద పనిచేసే శివదాసుని అనవసరంగా దూషించావు. పరమేశ్వరుని ఎంతో ప్రియభక్తుడైన అతన్ని ఈ విధంగా దూషించడం వలన ఆ స్వామి అనుగ్రహానికి ఆగ్రహానికి లోనయ్యావు. అనుగ్రహానికంటే ముందు ఆగ్రహానికి లోనయ్యావు. అందువల్లనే ఈ అనర్థాలన్నీ కూడా జరిగాయని చెప్పి జమీందారు భార్య వైపు తిరిగి, అమ్మ, ఆ శివదాసును రేపే మీ ఇంటికి పిలిపించి అతని కాలు కడిగి పూజించమని చెప్పాడు. అప్పుడు పరమశివుడు సంతోషిస్తాడని, మీ బాధలన్నీ తగ్గిపోతాయి, తొలగిపోతాయి అని కూడా చెప్తాడు. ఆ మరుసటి రోజే శివదాసును జమీందారు దంపతులు పిలిపించి తమ తప్పును మన్నించమని వేడుకుంటారు. అతడు కాలు కడిగి ఆ నీటిని ఆ దంపతులు ఇద్దరు తలపై చల్లుకుంటారు. అంతే, జమీందారు అనారోగ్యం ఒక్కసారి ఎగిరిపోతుంది. సంపూర్ణ ఆరోగ్యంతో లేచి నిల్చుంటాడు. ఆ దంపతులు ఇద్దరు ఎంతో సంతోషపడి శివదాసుకు నమస్కరించి ఆ పరమేశ్వరుణ్ణి ఎన్నో విధాలుగా స్తుతించారు. జమీందారుడు అటు తరువాత శివభక్తుడి ప్రతినిత్యం పరమేశ్వరునికి అభిషేకం చేస్తూ కాలం గడిపాడు. ఊరిలో చక్కని శివాలయం నిర్మించి జీవించినంత కాలం కూడా సుఖంగా జీవించి చివరి సమయంలో ముక్తిని పొందాడు. ఓం నమః శివాయ, పార్వతీపతయే నమః, ఓం హరహర మహాదేవాయ నమః. ఈ కథ మనకు కనకదుర్గమ్మ అమ్మవారు ఎందుకు తెలియజేస్తున్నారంటే, మనకున్న సకల కష్టాలు కూడా ఏవైతే ఉన్నాయో, ఆర్థిక ఇబ్బందులైనా సరే, మీకు కష్టం ఏదైనా సరే అతి త్వరగా శీఘ్రంగా మీకు తొలగిపోవాలి అంటే కనుక మీరు తప్పకుండా ప్రతి సోమవారమైనా సరే రోజు అభిషేకం చేయడము అనేది ఈ రోజుల్లో కుదరదు కనుక అది మనం అనుకోకూడదండి. మనం తలిస్తే ఏదైనా చేయగలము. మన దగ్గరలో ఉన్న ఏ శివలింగానికైనా సరే మనం ప్రతిరోజు కనుక చేస్తే ఇంకా చాలా మంచి మంచి ఫలితాలు అనేవి మనకు వస్తాయి ఫ్రెండ్స్. కనీసం కుదరనప్పుడు కనీసం సోమవారం, ప్రతి సోమవారం అయినా ఒక చెంబు నీళ్లను మనము గనక పరమశివునికి అభిషేకం అనేది చేసుకుంటాం కుదిరితే పంచామృతాలు చేయించుకోవచ్చు ఫ్రెండ్స్. మన జీవితంలో తప్పకుండా మంచి అనేది జరుగుతుంది. మనకున్న ప్రతి కష్టము తీరిపోతుంది. మనము ఏదైతే కోరుకుంటున్నామో అది జరగాలి అంటే కనుక మనకు ఏకైక ఫలితము ఇచ్చేవారు శివుడే కాబట్టి శివునికి మనం తప్పకుండా అభిషేకం అనేది చేయించుకుందాం ఫ్రెండ్స్. మన జీవితంలో ఎన్నో ఎన్నో గొప్ప గొప్ప అద్భుతాలు అనేవి జరిగి తీరుతాయండి. ఈ వీడియో కనుక మీ అందరికీ కనుక నచ్చింది అని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే కనుక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులు కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. జై కనకదుర్గా మాతకు జై. సర్వే జనా సుఖినో భవంతు.